అర్థమైందా? మన రోగానికి కారణం ఎవరంట? అపవాది. మనకు మన మీద ఉన్న శాపాలు, అపవాది మరి ఆ విధంగా బంధించి మనము దీవించబడకుండా, ఎదగకుండా, ఆరోగ్యంగా ఉండకుండా, మన పనులు మనం చేసుకోకుండా, మనము హెచ్చింపబడకుండా మనల్ని ఒక బానిసత్వపు కట్లలో బంధించి ఉంచేస్తున్నారు. ఇప్పుడు మీకు కరెక్ట్ చూపించాను వాక్యము? ఆ స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి వంగి ఉండటానికి కారణము సాతాను బంధించిందంట. అర్థమైంది? అబ్రహాం కుమార్తె అంటే అబ్రహాంకి మెల్లు పుట్టలేదు, కానీ అబ్రహాము నుంచి వచ్చిన సంతానం. మన అందరం కూడా అబ్రహాం సంతానమే. అర్థమైందా? మరి ఆమెనే అపవాది అలా బంధించాడు, నేను విడిపించడం తప్ప అంటున్నాడు. దాన్ని మీ దానికి వేరే వాళ్ళు వ్యతిరేకత చూపిస్తున్నారు. వారితో చెప్తున్నాడు, ఆమె ఇన్ని దినాల నుంచి ఈ బంధకములో బంధించబడి ఉంది, విడిపించడం తప్ప, ఆమె విశ్రాంతి నన్ను ఎందుకు చేసావని అక్కడున్న యూదులే ఆయనకి వ్యతిరేకత చూపిస్తున్నారు. అన్ని సంవత్సరాల నుంచి ఆమె బాధలో ఉంది, ఎవరు వచ్చి పట్టించుకోలేదు, ఎవరు వచ్చి ఆమె విడుదల పొందే మార్గం చూపించలేదు, చెప్పలేదు. ఈయన చూసి అయ్యో ఇన్ని సంవత్సరాల నుంచి మెలగనే ఉందా, అపవాది ఎంత పనిచేశారని చెప్పి వెంటనే అపవాదిని గద్దించి ఆమె ఉన్న పరిస్థితి నుంచి విడిపించడంట చాలా సింపుల్గా. అది వీరికి నచ్చట్లేదు. మనం ఎంత బంధకాల్లో కట్లతో బంధించబడి ఎంత నాశనం అయిపోతే అంత సంతోషం మన చుట్టుపక్కల వారికి, మన శత్రువులకి, అపవాదికి. అర్థమైందా? అందుకే మరి మనకి హెల్ప్ చేయడానికి ఇష్టపడరు, ఎన్నో నిందలేయడానికి రెడీగా ఉంటారు, శ్రమలకు గురి చేయడానికి రెడీగా ఉంటారు, కఠిన పరిస్థితులు దుఃఖము కలిగేలా మరి మాటల ద్వారా వేధిస్తుంటారు, హృదయాన్ని గాయపరుస్తుంటారు. అర్థమైందా? ఈ బాధ, ఈ శత్రువు నుంచి, బానిసత్వం నుండి, దుఃఖం నుంచి, ఉరి నుండి, వేటకాని ఉరి నుండి, శ్రమ నుండి, నింద నుంచి, వ్యాధి నుంచి, రోగం నుంచి, మరి ప్రతి పరిస్థితి నుంచి, ప్రతి బానిసత్వం నుంచి విడిపించడానికే యేసు ప్రభువారు సిలువలో మరణించారు. ఈ విషయం మనం గమనించాం. మనకి ఏ పరిస్థితి ఉన్నా ఎంత అప్పులు తీర్చినా అప్పులు అయిపోతుంటాయి, ఎంత బయట పడదామన్నా బయట పడలేము. పేదరికం అనే దరిద్రత, ఈ బానిసత్వాలన్నిటి నుంచి విడిపించడానికి యేసు ప్రభువారు సిలువలో మరణించారు. నమ్మండి, లైవ్ లో చూస్తున్న వారితో కూడా మాట్లాడుతున్నాడు. మీ జీవితంలో ఎలాంటి బానిసత్వం ఉందో, ఎలాంటి బంధకాలు ఉన్నాయో తెలియదు, కానీ ఇప్పుడు యేసు ప్రభువారు ఆ బంధకాలన్నిటి నుంచి యేసు క్రీస్తు నామములో విడిపించడానికి వచ్చారు. మీరు నమ్మండి, దేవుడు విడిపిస్తాడు. మరి ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, కృప కలిగిన యేసయ్య, మీకు వందనాలు. విత్తబడిన మాటలు మా జీవితాల్లో ఫలింపు తీసుకురావడానికి సహాయం దయచేయండి. అపవాది ఎవరెవరిని ఎక్కడెక్కడ బంధించాడో ప్రతి అపవాది కాడిని యేసు క్రీస్తు నామములో విరగ్గొడుచున్నాము దేవా, వందనాలు. వ్యాధి, రోగము, దీర్ఘకాల వ్యాధులు, అనారోగ్యము, స్వస్థత లేని పరిస్థితి, పేదరికము, అప్పు సమస్యలు, దరిద్రత, మరి తండ్రి నిందలు, అవమానాలు, కఠిన పరిస్థితి, ఉద్యోగ స్థలములో ఎక్కడ చూసినా దీవెన లేని పరిస్థితి ప్రభా, ఎంత సంపాదించిన చినిగిన సంచిలో వేసిన పరిస్థితి దేవానికి వందనాలు. ప్రతి ఒక్కరి పరిస్థితి ఎరిగిన దేవా, దేవా, భర్తతో సమాధానం లేదు, పిల్లల ద్వారా సంతోషము లేదు, మాట వినని పరిస్థితి, ఒంటరితనము, నిస్సహాయ స్థితి, దుఃఖము, కన్నీరు ఎవరి జీవితాల్లో ఉన్నాయో ఇప్పుడే మీరు జోక్యం చేసుకోండి. వారి జీవితాల్లో ఏ ఏ బంధకాలు, బానిసత్వం ఉందో యేసు నామములో విడుదల దయచేసి వారి జీవితాల్లో సంతోషము, సమాధానము, ఆశీర్వాదము, ఉన్నతమైన స్థితి, శ్రేష్టమైన ఈవుల నుంచి దీవించండి. ఇశ్రాయేలు ప్రజలను వారి బానిసత్వం నుంచి విడిపించి శ్రేష్టమైన కనాను దేశానికి నడిపించారు కదయ్యా. మా జీవితాల్లో ఉన్న ప్రతి బంధకాల నుంచి, బానిసత్వం నుంచి విడిపించి ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళండి. సంతోషము, సమాధానము, సమృద్ధి, ఆశీర్వాదము దయచేయండి. ఒక్కొక్కరి గృహములో గిన్నె నిండి పొంగు పొర్ల సమృద్ధి ఆశీర్వాదం ఉంచండి. చేతి పనులను దీవించండి, ఆశీర్వదించండి. నూతన ద్వారాలు తెరవండి, నూతన కార్యాలు జరిగించండి, నూతన ఆశీర్వాదాల వర్షమును యేసు నామములో కురిపించమని అడుగుచున్నాము. దేవా తండ్రి, మీకు వందనాలు. శిలువ ధ్యానాలు చేస్తుండగా పదిహేనో దినం మాతో ఉన్నారు, వందనాలు. టెక్నికల్ ఇష్యూస్ తీసివేశారు. ఇక్కడ వచ్చిన వారందరినీ దీవించండి, లైవ్ లో చూస్తున్న వారిని దీవించండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున కృతజ్ఞతతో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరి లైవ్ లో చూస్తున్న వారు ఈ యొక్క వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మరి లైవ్ వస్తుంది. ఈ నలభై దినాలు కూడా మరి మీరు ఇందులో జాయిన్ అవ్వాలని మనవి చేస్తున్నాను. ఈ విత్తబడిన మాటల కొరకు మీరు ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఏ పరిస్థితి, ఏ బంధకాలు ఉన్నాయో వాటన్నిటి నుండి దేవుడు విడిపి.